బీఆర్ఎస్ హయాంలో 171 చెరువులు కబ్జా, శాటిలైట్ డేటా ఆధారంగా చెప్తున్నాం, సింగరేణి బాధ్యత ప్రభుత్వానిది, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. అయితే 171 చెరువులు కబ్జా అయినట్టుగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు చెప్తున్నారు. సో అదే విధంగా ఈనాడు హైడ్రా కూడా అదే చెప్తుంది. ఈనాడు చెరువులు కబ్జాలని, సో వాటిని కాపాడేటటువంటి బాధ్యత మాకు ముఖ్యమంత్రి గారు ఇచ్చినారు కాబట్టి చెరువుల పరిరక్షణే ఆలోచనగా ఈనాడు ముందుకెళ్తుంటే అదే రాజకీయ నాయకులు కొంతమంది అవినీతి రాజకీయాలు ముందుకొచ్చి నాయకులు ముందుకొచ్చి హైడ్రాను ఏ విధంగా ఆపాలన్నట్టుగా కుట్రలు చేస్తున్నారు. పేద ప్రజలను ముందుకు నూపి వాళ్ళే వెనక నుంచి సపోర్ట్ చేస్తున్నారు. సో ఈనాడు డెవలప్మెంట్లో భాగంగా నిరుపేదలు ఇల్లులు కోల్పోతే వాళ్ళకి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం సహాయకారంగా ఉంటుంది. వాళ్ళకి స్థానాలు కల్పిస్తూ మన ఇల్లులు కూడా కేటాయించడం జరుగుతుంది. కాబట్టి చెరువుల పరిరక్షణే ధ్యేయంగా ముందుకెళ్తున్నందుకు ఈనాడు అన్ని పవర్స్ హైడ్రా కమిషన్ కూడా కట్టుకొని ముందుకెళ్తుంది. సో అదేవిధంగా చెరువులపై సమగ్ర సర్వే, రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. గ్రేటర్ పరిధిలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల గుర్తింపునకు సర్వే, 3 నెలల్లో సర్వే పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు. ఈనాడు గతంలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ రూలింగ్ చేసింది కదా, సో అప్పుడే ఈ విధమైనటువంటి చెరువులు బాగా కబ్జాలకు గురైనాయి. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, అధికారులు పైసలు దండుకోవడం, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ జరగడం, ఇదంతా వారి హయాంలో జరిగింది. కాబట్టి ఖచ్చితంగా సర్వేలు నిర్వహించి ఎక్కడెక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ వాటిపైన యాక్షన్ తీసుకుంటాం అన్నట్టుగా భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది.